స్వయం సహాయక సంఘ సభ్యులు వారి యొక్క నెలవారీ పొదుపు, బ్యాంకు అప్పు మొత్తాలను వారే స్వయంగా బ్యాంకులో డిపాజిట్ చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. బ్యాంకుకు వెళ్లే తీరిక లేదనే కారణంతో మీ పొదుపు లేదా అప్పు వాయిదా మొత్తాలను మీ బ్యాంకు ఖాతాకు జమ చేసే నిమిత్తం మీ విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్కు గానీ లేదా మీకు నమ్మకమైన ఇతర వ్యక్తులకు గానీ అందచేస్తుంటారు. ఈ విధంగా మీరు ఎంతో నమ్మకంతో వారికి అందచేసిన డబ్బులను మీ బ్యాంకు ఖాతాకు జమ చేయకుండా కొంతమంది విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లు, మీరు నమ్మిన ఇతర వ్యక్తులు మీ డబ్బును దుర్వినియోగం చేస్తున్నారు. బ్యాంకులో డబ్బులు కట్టిన రసీదులను ఈ వ్యక్తులు మీకు ఇవ్వకపోవటం మరియు మీ బ్యాంకు ఖాతా పుస్తకాన్ని చాలా కాలంగా అప్డేట్ చేయించటం లేదంటే మీరు వెంటనే అప్రమత్తమవ్వాలి. కొన్ని చోట్ల బ్యాంకింగ్ కరెస్పాండెంట్ల చేతిలో కూడా స్వయం సహాయక సంఘ సభ్యులు మోసపోతున్నారు. బ్యాంకింగ్ కరెస్పాండెంట్లకు అందచేసిన ప్రతి మొత్తానికి మీరు రసీదును తప్పనిసరిగా పొందాలి. ఈ విధమైన అవకతవకలు జరగకుండా ప్రతి స్వయం సహాయక సంఘము యొక్క లీడర్లు, సభ్యురాలు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. తరచుగా తమ బ్యాంకు పొదుపు, అప్పు ఖాతా పుస్తకాలను బ్యాంకుకు వెళ్లి అప్డేట్ చేయించుకోవాలి. బ్యాంకు మేనేజర్ మరియు సిబ్బందితో పరిచయాలు పెంచుకోవాలి. సంఘ సభ్యులలో నెలకు ఒకరు చొప్పున బ్యాంకుకు వెళ్లి పొదుపు మరియు అప్పు మొత్తం కట్టటం అలవాటు చేసుకోవాలి. మీ తీర్మానం పుస్తకాలలో ఏ సభ్యురాలు బ్యాంకుకు వెళ్లి డబ్బులు కట్టినదో వివరాలు నమోదు చేసుకోవాలి. బ్యాంకులో ప్రింటర్ పనిచేయటం లేదు, బిజీగా ఉన్నాము అని ఎవరైనా బ్యాంకు సిబ్బంది అంటే వెంటనే DRDA కార్యాలయము లేదా మీ ఏపీఎంకు తెలియచేయండి. బ్యాంకులో మీ పాస్ పుస్తకాలు అప్డేట్ చేసి ఇవ్వటం లేదు అంటే అది సందేహించాల్సిన విషయం. కొంతమంది బ్యాంకు సిబ్బందికి కూడా ఇటువంటి అవకతవకలలో భాగస్వామ్యం ఉండవచ్చు. మన అకౌంటు సక్రమంగా నిర్వహించబడుతోంది లేనిది తెలుసుకోవటం మన బాధ్యత. మీ మొబైల్ నెంబర్ను మీ బ్యాంకు ఖాతాలకు తప్పనిసరిగా అనుసంధానించుకోవాలి. మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అయినప్పుడు, డబ్బులు విత్డ్రా చేసినప్పుడు మీకు SMS message వచ్చేట్లు మీరు ఆప్షన్ ఎంచుకోవాలి. ఈ విషయంలో మీ బ్యాంకు మేనేజర్ మీకు సహాయం చేస్తారు. అదేవిధంగా మీ స్త్రీనిధి రుణ బకాయిలు కూడా విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లకు నేరుగా కట్టవద్దు. పేటీఎం ద్వారా చెల్లింపులు చేస్తే మీ లావాదేవీలు సురక్షితంగా ఉంటాయి. మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులను సురక్షితంగా బ్యాంకులో దాచుకోవటం మీ హక్కు. ఈ విషయంలో ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. నిరంతరం అప్రమత్తంగా ఉండండి.